మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి హేమ ఇటీవల విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ భావోద్వేగానికి లోనయ్యారు. గత ఏడాది తనపై వచ్చిన నిందలన్నీ అమ్మవారు తుడిచిపెట్టారని, చేయని తప్పుకు తాను బలి అయినట్లు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న హేమ ఇటీవల కాలంలో సినిమాలను కాస్త తగ్గించారని చెప్పాలి. ఒకానొక సమయంలో వరుస సినిమాల ద్వారా పిన్ని అత్తక్క పాత్రలలో నటిస్తూ ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న హేమ తన వ్యక్తిగత కారణాల వల్ల సినిమాలను కాస్త తగ్గించారు. తాజాగా నటి హేమ నవరాత్రి వేడుకలను పురస్కరించుకుని విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ ఆలయాన్ని సందర్శించారు. ప్రతి ఏడాది నవరాత్రి వేడుకలలో భాగంగా హేమ అమ్మవారి దర్శనం కోసం ఇంద్రకీలాద్రికి చేరుకుంటారు. తాజాగా ఈమె అమ్మవారి దర్శనం కోసం విజయవాడ రావడమే కాకుండా దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా హేమ మాట్లాడుతూ అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందని, అయితే ఈరోజు అమ్మవారి దర్శనానికి ఓ ప్రత్యేకత ఉందని తెలిపారు. గత ఏడాది నాపై వచ్చిన నిందలు అన్ని తుడిచివేయడంతో ఈరోజు చాలా మనశ్శాంతిగా, ప్రశాంతంగా నేను అమ్మవారిని దర్శించుకున్నానని తెలిపారు. నేను చేయని తప్పుకు మీరందరూ కలిసి నన్ను బలి చేశారు అంటూ ఈమె మీడియా వారిని ఉద్దేశించి ఈ సందర్భంగా ఎమోషనల్ అయ్యారు. ఇలా చేయని తప్పుకు నిందలు మోయడం చాలా బాధనిపించింది. ఆ బాధ నుంచి బయటపడటం నావల్ల కాలేదని తెలిపారు. ప్రతిక్షణం అమ్మవారే నీకు నేనున్నాను, ధైర్యంగా ముందుకెళ్ళు అంటూ నన్ను ముందుకు నడిపించారని ఈమె తెలిపారు. ఎన్ని జన్మలెత్తినా కనకదుర్గమ్మ ఇచ్చిన ఆశీస్సులను కాని ఆమె ఇచ్చిన అండదండలను కాని తాను మర్చిపోలేను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. మళ్లీ ఇలా మీ అందరిని కలుసుకుని మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే దయచేసి మీరు ఏదైనా ఒక వార్త రాసేముందు నిజానిజాలు తెలుసుకుని వార్తలు రాయండి అంటూ ఈ సందర్భంగా మీడియాని కోరారు. ఇంద్రకీలాద్రిపై నటి హేమ ఎమోషనల్. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను దర్శించుకున్న నటి హేమ మీడియాతో మాట్లాడుతూ కన్నీరు పెట్టుకున్నారు. గత ఏడాది తనపై వచ్చిన నిందలన్నీ అమ్మవారు తుడిచిపెట్టారని, తాను చేయని తప్పుకు బలి అయినట్లు తెలిపారు. దుర్గమ్మ ఇచ్చిన ధైర్యం వల్లే ఈరోజు గుడికి నలభై నాలుగు నుండి ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఈరోజు అమ్మవారి గుడిలో ఉండి చెబుతున్నాను, నేను ఎలాంటి తప్పు చేయలేదు అంటూ ఈమె క్లారిటీ ఇచ్చారు. అయితే గతంలో బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో నటి హేమ పోలీసులకు దొరికారు అంటూ అప్పట్లో ఈమెకు సంబంధించి ఎన్నో రకాల వార్తలు వినిపించాయి. అయితే హేమ ఆ పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ ఈమె గురించి పెద్ద ఎత్తున వార్తలు బయటకు రావడంతో ఏకంగా మా అసోసియేషన్ కూడా ఈమెపై సస్పెన్షన్ వేటు వేసింది. ఇక చివరికి హేమ తప్పలేదని నిర్ధారణ కావడంతో ఈ గండం నుంచి ఈమె బయటపడ్డారు. ఇలా డ్రగ్స్ వివాదం కారణంగా ఈమె వార్తల్లో నిలవడంతో అప్పటినుంచి పెద్దగా బయట ఎక్కడ కనిపించడానికి కూడా హేమ ఇష్టపడట్లేదు. అయితే నవరాత్రి వేడుకలలో భాగంగా అమ్మవారి దర్శనం కోసం వచ్చిన ఈమె మీడియా ముందు తన ఆవేదన మొత్తం వెల్లడిస్తూ ఎమోషనల్ అయ్యారు. ఏ మెగా నూట యాభై ఎనిమిదిలో ప్రభాస్ హీరోయిన్ బాబీ ఎంపిక సరైనదేనా? నటి హేమ తనపై వచ్చిన నిందల పట్ల ఆవేదన వ్యక్తం చేస్తూ అమ్మవారి ఆశీస్సులతో ధైర్యంగా ముందుకు సాగుతానని తెలిపారు. మీడియా నిజాలు తెలుసుకుని వార్తలు రాయాలని ఆమె చేసిన విజ్ఞప్తి ప్రాధాన్యతను సంతరించుకుంది.